Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను మన గార్డెన్లో కాకరకాయలు కాసాయి ఫ్రెండ్స్. ఈ కాకరకాయలతో మా మమ్మీ ఇప్పుడు కాకరకాయ ఊరగాయ పెడుతున్నారు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి ఆర్గానిక్ కాకరకాయలు, అర కేజీ తీసుకున్నారు. ఇలా పైనుండే పీల్ రిమూవ్ చేసుకోవాలి, అప్పుడు కొంచెం చేదు అనేది తగ్గుతుంది. ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ పెద్దవిగా కట్ చేసుకోకూడదు, అలా అని మరీ చిన్నవిగా కట్ చేసుకోకూడదు. ఇలా మీడియం సైజులోనే కట్ చేసుకోవాలి. మా మమ్మీ ఎప్పుడు పెట్టినా కూడా చాలా పర్ఫెక్ట్గా పెడతారు ఊరగాయలను. ఇప్పుడు మనము చింతపండు తీసుకోవాలి. అర కేజీ కాకరకాయలు కాబట్టి ఇంతవరకే తీసుకోవాలి, మరీ ఎక్కువైతే పులిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఆలోపు మనము ప్యాన్ పెట్టుకొని మెంతులు ఒక స్పూన్ వేసుకోవాలి. వితౌట్ ఆయిల్తోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి 2 స్పూన్స్. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి 1 స్పూన్. ఇలా అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి, అంటే గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అయితే చేదొస్తాయి. చూడండి, ఇలా చిటపిట అనేలాగా చేసుకొని ఇప్పుడు ప్లేట్లో తీసుకొని వీటిని మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కాకరకాయ పీసెస్ని వేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే కింద ఉండేవి చాలా డీప్ ఫ్రై అయిపోతాయి. ఇలా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేలాగే ఫ్రై అవ్వాలి.
పీస్ అనేది 80% మాత్రమే ఫ్రై అవ్వాలి. ఎక్కువ ఫ్రై అయితే చాలా గట్టిగా అనిపిస్తుంది మనం తినేటప్పుడు. అందుకని 80% మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది, పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని పచ్చిశనగబేడలు వేసుకోవాలి 1 స్పూను. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి 1 స్పూను. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి 1 స్పూను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. అమ్మ 4 వేశారు, మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు, కొంచెం స్పైసీగా తింటాము అనుకుంటే. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు వెల్లుల్లి వేసుకోవాలి, మనకి ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చు. తర్వాత మనము చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని పసుపు యాడ్ చేసుకోవాలి 1 స్పూను. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి 3 స్పూన్స్. బాగా డైల్యూట్ అయ్యే విధంగా ఇట్లా తిప్పుకోవాలి స్పూన్ పెట్టుకొని. చూడండి, బాగా కరిగిపోయింది బెల్లము. పులుసు కూడా బాగా ఫ్రై అవుతుంది ఆయిల్లోనే. ఇలాగే ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయాలి, పులుసు ఉంది కాబట్టి. ఇలా చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. చూడండి, ఇలా రావాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చెక్ చేసుకోవాలి చల్లారిందో లేదో అనేది. తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. మేము స్పైసీ అంత ఎక్కువ తినము కాబట్టి హాఫ్ కప్ వేసుకున్నాము కారం. ఉప్పు కూడా హాఫ్ కప్ వేసుకున్నాము.
ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మనము పౌడర్ని, ఆ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ పులుసులోకి బాగా ఇవన్నీ పట్టాలి కాబట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. స్పీడ్గా తిప్పితే అంతగా కలవదు, అందుకే కొంచెం లేట్గా ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు గార్లిక్ వేసుకోవాలి. కొన్ని పచ్చివి కూడా వేసుకుంటే బాగుంటుంది, అందుకని వేశారు. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ కేజీ కాకరకాయలకి పావు కేజీ నూనె సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనము పులుసులో ఫ్రై అయ్యేటప్పుడు కూడా వేసాం కదా ఆయిల్, అది ఇది ఇలా చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. ఎప్పుడైనా పికిల్స్కి ఎక్కువ ఆయిల్ కానీ ఉంటే త్వరగా చెడిపోకుండా ఉంటాయి. ఈ రెసిపీ చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసి పెట్టుకుంటే 3 మంత్స్ అయినా బాగుంటుంది. టేస్ట్ కూడా మారదు, కలర్ కూడా చేంజ్ అవ్వదు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.